అందరికీ welcome back to our channel Nishu's mom and Prasu's daughter. చాలా రోజుల తర్వాత అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాం అండి లాంగ్ video తో. ఇదైతే వారాహి అమ్మవారి temple గురించి అండి. మేమైతే ఒకసారి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. Kakinada kovvuru రూరల్లో అయితే ఈ వారాహి అమ్మవారి temple అయితే లొకేట్ అయ్యి ఉందండి. ఇన్స్టాగ్రామ్లో లక్ష్మీ ప్రసన్న గారు పెట్టే పోస్టులు చూసి వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే మేము వచ్చామండి. మేము మార్నింగ్ టైంలో నైన్ థర్టీ ఆ టైంలోకి వచ్చాము. అప్పటికే జనాలు అయితే చాలా రద్దీగా ఉన్నారు. అండ్ మేము మనకైతే లెవెన్ ఆ టైంకి అయినా కానీ కొంచెం పీక్ టైంలో అయితే కనుక చాలా జనం అయితే ఉంటున్నారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఈ అమ్మవారి మహిమ ఎలాంటిదంటే అండి, మనం ఒక్కసారి వెళ్ళి మన కష్టం చెప్పుకుంటే ఖచ్చితంగా అమ్మవారు శీఘ్రంగా అయితే కనుకరిస్తారంటండి. శీఘ్రంగా అంటే వెంటనే అండి. చాలా మంది ఎక్స్పీరియన్స్ అయితే అక్కడ షేర్ చేసుకుంటున్నారు. మనం ఇన్స్టాగ్రామ్లో చూసి లేదంటే ఫోటో చూసి దండం పెట్టుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా అయితే జరిగినాయి అంటండి, అనుకున్న అనుకున్నట్టుగాను. నిష్విక ఎందుకో కానీ ఫస్ట్ ఒకసారి రెండుసార్లు ఈ video చూడంగానే కూడా narpavi narpavi ఇలా narpavi అని మూలమంత్రం ఉంటుందండి ఈ అమ్మవారికి. జై వారాహి తల్లి అని చాలా బాగా అయితే చెప్తుంది. అమ్మవారి మహిమ అలా ఉంటుంది అనిపించింది. నోరు తిరగదు కదా, మనకే తిరగదు, అలాంటిది పాప అయితే ఎంత బాగా చెప్తుందో.
నొప్పి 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 నొప్పి.
జై వారాహి తల్లి.
జై వారాహి తల్లి.
ఈ narpavi narpavi మంత్రం నిష్వికతో పా temple వాళ్ళు కూడా video తీసుకున్నారండి. చాలా బాగా చెప్తుందండి పాప. ఎందుకో కానీ వారాహి అమ్మవారికి బాగా కనెక్ట్ అయిపోయిందండి. చాలా బాగా చెప్తుంది. narpavi narpavi ఇలా narpavi అంటే ఇలా చూడమ్మా అనని అర్థం అని చెప్తుంది. మనకి మంత్రం పలకరించడమే కష్టంగా ఉంటుంది, అర్థం కూడా చెప్తుంది. చాలా బ్లెస్డ్గా అయితే ఫీల్ అవుతున్నాం అండి. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నప్రసాదానికి అయితే డబ్బులు అయితే రాస్తున్నారండి. ఎక్కడ కూడా మనకి టికెట్కి కానీ పార్కింగ్ కానీ అండ్ ఎక్కడ కూడా డబ్బులు వేయడానికి లేదండి. అందుకనే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నప్రసాదానికి డబ్బులు రాస్తున్నారండి. అండ్ ఇక్కడ పంచమి రోజున అభిషేకాలు చాలా బాగా జరుగుతాయంటండి. గుడిలో ఉన్న వారాహి అమ్మవారికి అయితే పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తారంటండి. పంచమి రోజున అయితే చాలా ఎక్కువ జనం అయితే ఉంటారు. ఈ లక్ష్మీ ప్రసన్న గారు వాళ్ళ అన్నయ్య గారు అయితే ఈ గుడిని అయితే వాళ్ళ కష్టాలు తీర్చినందుకు తొమ్మిది రోజులు నవరాత్రులు చేశారంటండి. అలా జరిగినందుకు వాళ్ళ స్థలంలో వాళ్ళ ఇంటి పక్కనైతే ఈ గుడి కట్టించారంటండి. ఇదైతే అన్నప్రసాదం జరిగే కార్యక్రమం దగ్గర తీసిన video అండి. ప్రతిరోజు అన్నదానం ఉంటుందంటండి. స్పెషల్ డేస్లో అయితే ప్రతి ప్రత్యేకంగా పెడతారంట. అండ్ ఈ ఫోటోనే అండి వాళ్ళు తొమ్మిది రోజులు చేసిన విగ్రహం అండి. అండ్ మేమైతే ఇలా దర్శనం చేసుకున్నాం. అండ్ పదహారు శుక్రవారాలు కందదీపం పెడితే చాలా మంచిదంటండి. కందదీపం అనేది రాత్రి వేళలో పెట్టాలంటండి. వారాహి అమ్మవారు రాత్రి దేవత అంటండి. కాశీ క్షేత్రపాలకురాలంట. నైట్ టైమ్సే కాశీలో పూజ చేస్తారంటండి వారాహి అమ్మవారికి. అలాంటిది మనకి పగలు కూడా దర్శనం కలిగించే భాగ్యం అయితే వచ్చిందండి. ఈ వారాహి అమ్మవారు చాలా శీఘ్రంగా స్పందిస్తారంటండి, ఏ కష్టం చెప్పుకున్నా సరే. అండ్ మేము ఎక్కడైతే అన్నప్రసాదానికి అయితే రాసామండి. ప్రసాదం రాసిన వారందరికీ అమ్మవారి బ్లౌజ్ పీస్ అండ్ అక్కడ బుక్ అయితే పంచిపెడుతున్నారండి. అండ్ ఆ బుక్లో ఇదే ఫస్ట్ టైం అంటండి ఇలా ప్రింట్ చేయించడం. ఎక్కడ కూడా మనకి ఇలాంటి బుక్ అయితే దొరకదంట. అష్టోత్తరం, కవచం అన్నీ కూడా ఉన్నాయండి. ఎలా పూజ చేసుకోవాలో పూజా విధానం అంతా ఉన్నది. అండ్ మనం మనం ఇంట్లో కనుక వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలంటే కనుక పెట్టుకోవచ్చంటండి. ఉగ్రదేవత అని భయపడకూడదంటండి. మనం ఎప్పుడైనా సరే దుర్గమ్మ వారిని, లక్ష్మీ అమ్మవారిని, వాసవి మాతని ఎలా పూజిస్తున్నామో అలాగే నిష్టగా పూజిస్తే సరిపోతుందంటండి. వారాహి అమ్మవారు ఉగ్రదేవత, అమ్మో భయం అలా ఏమీ అనుకోక్కర్లేదంటండి. ఒకవేళ పెట్టుకోవాలంటే భయపడే వాళ్ళందరూ కూడా దీపాన్ని చూసి వారాహి అమ్మవారిలాగా భావించి పూజ చేసుకోవచ్చంటండి. జై వారాహి తల్లి. ఈ video కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye friends.